హాయ్ అమ్మా, మీరు అందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాళ అయితే గుడ్లు ఎండి చేపలు సావడి ముక్కలు వండుదామని అనుకుంటున్నాను. మరి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. పసుపు, కారం, ఉప్పు, నిమ్మకాయ చింతపండు, 5 పచ్చిమిరకాయలు, ఒక అరకిలో ఉల్లిపాయలు, 5 గుడ్లు, 3 టమాటాలు మిక్సీలో వేసాను, 100 గ్రాములేమో నూనె. చేప ముక్కలు వేడి నీళ్ళలో నానబెట్టాను, పసుపు వేసి శుభ్రం కడిగేసేద్దాం. శుభ్రం కడగాలి. వేడి నీళ్ళలో 10 నిమిషాల ముందర నానబెడితే ఈ ఇదంతా తెల్లగా ఉండదల్లా పోద్ది అనమాట. పోకపోతే నీసు వాసన వచ్చింది. కొంచెం పసుపు వేయాలి. ఇది చూడండి ఎట్ట వస్తుందో, ఎట్ట తెల్లగా రుద్దాలి. కొంచెం వేడి నీళ్ళు అయితే శుభ్రంగా పోద్ది. వేడి నీళ్ళు వేయాలి, గబ్బులు చన్నీళ్ళు అయితే పోదు ఏదైనా ఎండు చేప. కొంచెం పసుపు వేసుకుని నీసు వాసన ఉందో బ్రహ్మాండంగా ఉంటుంది కూర. కానీ నూనె బాగా కాలిపోతే అంటుకుపోద్ది. అదే ఇదే ఇక అమ్మ చేపలు కడిగాను, తెల్లగా ఇటు కడగాలి. కడిగాను. ఇప్పుడు నూనె కాలింది, నూనెలో వేసుకుందాం. ఇది ఇటు పెట్టామనుకో తగిలి ఇటు మీద పడిపోతుంది నూనె. ఎప్పుడైనా అటు ఉండాలి పక్కకి. ఎర్రగా వేపుకోవాలమ్మ, సిమ్లో పెట్టేసి ఎర్రగా వేసుకోవాలి. ఎర్రగా వేస్తే చాలా రుచిగా ఉంటుంది అనమాట. లేకపోతే నీసు వాసన వచ్చేసేది. కడుగుతూ ఒక వంతు అయితే ఏపుతూ ఒక వంతు. కడిగి శుభ్రం కడిగింది ఒకటి, శుభ్రంగా చక్కగా ఏగింది ఒకటి. చక్కగా సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా ఏగితే రెండు పక్కల నీసు వాసన అనేది ఉండదు. పులుసులో ఉడికితే కమ్మగా ఉంటుంది. ఇది వేగిపోయిందమ్మా, ఇటు వేగాలి. మళ్ళీ పులుసులో ఉడకాలి కదా. వేగింది, తీసి పక్కన పెట్టుకుని నూనె పోసుకుందాం. 100 గ్రాముల నూనె పెట్టింది.
నూనె కాగంగానే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు సన్నగా కోసుకోవాలి. సన్నగా కోసుకుంటే చక్కగా ఏగుతాయి. అది నూనె కాగింది, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే తొందరగా ఏగిద్ది. కలర్ వచ్చేదాకా చక్కగా సిమ్లో పెట్టి చక్కగా వేపుకుంటే చక్కగా గుజ్జు వచ్చిద్ది, రుచి వచ్చిద్ది కూర. అది కలర్ ఎటు కలర్ వచ్చింది చూడండి, అటు వేపాలన్నమాట. వేపితే ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఈ నూనె పైకి తేలే వరకు వేగాలి. ఈ టమాటా గుజ్జు కూడా వేస్తే అసలు బాగుంటుంది. నూనె పైకి తేలే వరకు వేగాలి. అప్పుడు కూరకు రుచి వచ్చింది. ఉల్లిపాయ వేగిన దాకా కొంచెంసేపు టమాటా కూడా నూనెలో వేయగాలి. వేగితే అప్పుడు ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేయను, ఉడికిపోద్దని. ఇప్పుడైతే సగం ఉడుకుతాయి కదా, బాగుంటుందండి. కరివేపాకు కూడా కూరకు పట్టిద్ది. ఇది నూనె పైకి తేలింది చూడండి అమ్మా. టమాటాలు కూడా కొంచెం ఇందాక ఉప్పు వేసాక కొంచెం తగ్గించేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కారం స్పూన్ వేస్తున్నాను, తర్వాత చూసి వేసుకోవచ్చు. అదే కారం మంటగా ఉందిలే, అందుకే తక్కువ వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుని చింతపండు రసం పోసుకున్నాం. పోసుకుని ఇది కూడా ఉడకాలి కాసేపు. కొంచెం నీళ్ళు వేసుకున్నాం. నీళ్ళు కొంచెం వేసుకున్నాం. అయితే ఇందాక చేప ముక్కలు వేసాను కదా, ఈ ముక్కలు కూడా వేసేసాను. దీనిలోనే ఉడకాలి, పులుసులో ఉడకాలి. గుడ్లు కూడా వేసేసుకున్నాం. గుడ్లు ఉడకబెట్టి మధ్యలో కొంచెం గంటలు పెట్టానమ్మా, అంటే పులుసు వెళ్ళి నీసు వాసన లేకుండా ఉంటుందని. ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు. ఈసారి మెత్తళ్ళు చేసి మెత్తలు వేసి చూసి చూపిస్తాను. గుడ్లు చాలా రకాలు చేసుకోవచ్చు. ఇంకా ఉడకాలి.
కాసేపు ఉడకనిద్దాం. ఒక చిట్కా చెబుతానమ్మా జలుబు గురించి. ఇప్పుడు జలుబుల కాలం కదా, చలికాలం, అందరికీ జలుబులు పడుతున్నాయి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని ముద్దటి కర్పూరం ఉంటుంది కదా, బిళ్ళలు కాకుండా ముద్దటి కర్పూరం, అది తీసుకుని 4 బియ్యం గింజలు వేసుకుని పలసం క్లాత్ తీసుకుని దాంట్లో మూటల్లో కట్టుకుని ముక్కులు బెగదెత్తాయి కదా, అప్పుడు వాసన చూసుకుంటే ముక్కులు రిలీఫ్ ఎత్తాయి. తెలిసిన వాళ్ళకైతే మంచిది, తెలని వాళ్ళకి చెబుతున్నాను అనమాట. చాలా మంది తెలని వాళ్ళు ఉంటారు కదా, అలా చేస్తే ముక్కులు రిలీఫ్ ఎత్తుంది, పడుకొని ఇస్తాయి అనమాట. రేత్రి అస్సలు పడుకొని ఇవ్వట్లేదు, పడుకొని ఇవ్వవు ముక్కులు. నాకు జలుబే, నేను ఆ పనే చేస్తాను. మా బాబు కూడా పడిసిన పడితే ఈ బిళ్ళల ట్యాబ్లెట్లు ఏం వాడడం, ఇదే చిట్కా మాకు. అందుకని అందరూ చేయండి అమ్మా, శుభ్రంగా తగ్గిపోద్ది. అది ఉడికిపోయిందమ్మా, నూనె పైకి తేలే వరకే అది గట్ట ఉడికింది, ఇంకా అయిపోయింది అనమాట. దించేసుకుందాం. గుమగుమలాడే గుడ్లు పులుసు ఎండు చేపలు రెడీ అయిందమ్మా. చక్కమ్మగా ఉంటుంది, ప్లేట్ అన్నం తినొచ్చు అనమాట, అంత బాగుంది. సరే, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.